ఈ శారీలో బ్లౌజ్కి ఇలా డిజైన్ చేశానండి. నెక్ లైన్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను. ఈ కట్ వర్క్ అనేది ఒక డిజైన్లోది. నేనైతే ఈ శారీకి డిఫరెంట్గా ట్రై చేశాను. ఈ బంచ్ వచ్చి ఇంకొక డిజైన్లోది. స్వాన్ వస్తుంది, లీవ్స్ వస్తాయి, చిన్న ఫ్లవర్స్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసి ఈ బంచ్ అనేది వేరే డిజైన్లోది. ఆ డిజైన్లోంచి బంచ్ తీసుకొచ్చేసి ఇక్కడ ఫిక్స్ చేశాను నేను. ఇక్కడ డిఫరెంట్గా ట్రై చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. కట్ వర్క్ ఇచ్చేసి ఫ్రంట్ సైడ్ చిన్న ఫ్లవర్స్ ఇచ్చాను. చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. నెక్స్ట్ దీనికి చూడండి హ్యాండ్స్ ఎలా ఇచ్చాను అనేది. ఇది బ్యాక్, అది ఫ్రంట్. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా నేను కట్ వర్కే ఇచ్చాను. కట్ వర్క్ ఇచ్చేసి ఈ ఫ్లవర్ ఇంకొక డిజైన్లోది, దానికి రిలేటెడ్గా ఆ బంచుకి రిలేటెడ్గా బ్యాక్ సైడ్ ఇచ్చిన బంచుకి రిలేటెడ్గా ఫ్లవర్స్ నెక్స్ట్ లీవ్స్ ఉండే విధంగా ఈ డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ బంచ్ వచ్చేసి ఇంకొక డిజైన్లోది. ఇలా డిఫరెంట్గా వేసానండి. డిజైన్ అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్ ఎలా ఉందో చెప్పండి ఓ చిన్న కామెంట్లో.